Hello friends, welcome back to our channel. శివుడు అర్ధనారీశ్వర రూపంపై చాలామందికి సందేహం కలుగుతోంది. అయితే దీని గురించి వేదాల్లో స్పష్టంగా వివరించారు. సృష్టి ఆరంభ సమయంలో బ్రహ్మ చేసిన మానసిక సృష్టి విస్తరించకపోవడంతో ఆయనకు తీవ్ర నిరాశకు గురయ్యారు. అప్పుడు మైథుని సృష్టి చేయమని ఆకాశవాణి బ్రహ్మను ఆజ్ఞాపించింది. ఆ మాటలు విన్న బ్రహ్మదేవుడు మైథుని సృష్టికి ప్రయత్నించిన ఎంతకు స్త్రీ జనోత్పత్తి కాకపోవడంతో మళ్లీ విఫలమయ్యాడు. శివుడి అనుగ్రహం లేకపోతే స్త్రీ సృష్టి జరగదు కాబట్టి మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బ్రహ్మ కఠోర తపస్సు చేశారు. అలా చాలా ఏళ్లు తీవ్ర తపస్సు చేయడంతో ప్రసన్నుడైన ఉమామహేశ్వరుడు అర్ధనారీశ్వర రూపంలో దర్శనమిచ్చారు. ఆదిదేవుని దివ్య స్వరూపాన్ని సందర్శించిన బ్రహ్మ పరమానంద భరితుడై సాష్టాంగ ప్రమాణం చేశారు. సాష్టాంగ ప్రణామం చేశాడు. వత్స, నీ మనోరథం నాకు అవగతమైంది. సృష్టి వర్ధిల్లాలన్న సంకల్పంతో నీవు చేసిన కఠోర తపస్సుకు మెచ్చాను. నీ కోరిక నెరవేరుతుందని చెప్పి శివుడు తన శరీరం నుంచి ఉమాదేవిని వేరు చేశాడు. ఆ తర్వాత శంకరుడి అర్ధాంగం నుంచి వేరుపడిన ఆది పరాశక్తి అమ్మకు బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేస్తూ ఇలా అన్నాడు. సృష్టి ఆరంభంలో నీ ప్రాణనాథుడైన ఆదిదేవుడు నన్ను సృజించాడు. ఆయన ఆదేశానుసారమే సమస్త దేవతాది మానసిక సృష్టి చేశాను. అనేక ప్రయాసల తర్వాత కూడా ఆ సృష్టిని వర్ధిల్లింపచేయడంలో నేను విఫలమయ్యాను. కాబట్టి ఇప్పుడు స్త్రీ పురుష సమాగమం ద్వారా నేను ప్రజోత్పత్తి చేసి సృష్టిని మరింత విస్తరింపజేస్తాను. కానీ ఇంతవరకు స్త్రీని సృష్టించడం కుదరలేదు. నారీలోకాన్ని సృష్టించడం నా శక్తికి అతీతంగా ఉంది. తల్లి, నీవు సంపూర్ణ సృష్టికి శక్తులకు ఉద్గమ స్థానానివి. హే మాత, నాకు నారీకుల సృష్టిని చేసే శక్తిని ప్రసాదించమని మరోసారి నేను ప్రార్థిస్తున్నాను. చరాచర సృష్టి వర్ధనార్థం నా పుత్రుడైన దక్షునికి కుమార్తెగా అవతరించి నాపై దయ చూపమని బ్రహ్మ అర్థించాడు. బ్రహ్మ ప్రార్థన ఆలకించిన శివాని తదాస్తు అంటూ అతడికి స్త్రీని సృష్టించే శక్తిని ప్రసాదించింది. లక్ష్య సాధనకు తన భ్రుకుటి మధ్య భాగం నుంచి తనతో సమానమైన ఓ శక్తిని ప్రసరించింది. దివ్య తేజ రూపాన్ని తిలకించి శివుడు చిరునవ్వుతో, దేవి, బ్రహ్మ తపస్సు ద్వారా నిన్ను ఆరాధించాడు. నీవు అతడిని అనుగ్రహించి మనోభీష్టాన్ని నెరవేర్చు అని పలికారు. పరమేశ్వరుని ఆజ్ఞను శిరస వహించిన జగన్మాత బ్రహ్మ కోరిక ప్రకారం దక్షపుత్రిక అయింది. అలా బ్రహ్మకు అనుపమ శక్తిని అనుగ్రహించి శివాని మహాదేవుని శరీరంలో ప్రవేశించింది. మహాదేవుడు కూడా అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుంచే ఈ లోకంలో స్త్రీ సృష్టి కొనసాగింది. తన మనోరథంలోని కోరిక నెరవేరడంతో బ్రహ్మ ఆ పరమేశ్వరుని స్మరించుకుంటూ నిర్విఘ్నంగా సృష్టిని విస్తరింపజేశారు. అలా శివశక్తి పరస్పరాభిన్నులై సృష్టికి మూల కారణమయ్యారు.
పుష్పంలో గంధం, చంద్రునిలో వెన్నెల, సూర్యునిలో తేజం నిక్షిప్తమై స్వభావ సిద్ధము ఉన్నట్లే శివుడిలో శక్తి కూడా స్వభావ సిద్ధమై విరాజిల్లుతోంది. శివునిలో ఈ కారమే శక్తి అయి ఉంది. శివుడు ఎల్లకాలం ఒకే రూపానికి ప్రతీక అయితే శక్తి పరిణామతత్వమై భాసిల్లుతూ ఉంటుంది. శివుడు అజన్ముడు ఆత్మ అయితే శక్తి జగత్తులో నామరూపాల ద్వారా వ్యక్తిని బలంగా ఉంచుతుంది. ఇదే అర్ధనారీశ్వరుని రహస్యం. అయితే ఈ అర్ధనారీశ్వరుడు ఒక పర్వతం కూలిపోతుండగా పాము రూపంలో వచ్చి అందరు భక్తులను కాపాడారు. ఆ పాముకు 10 కంటే ఎక్కువ తలలు ఉన్నాయి. కాపాడిన తర్వాత అర్ధనారీశ్వర రూపం ఎత్తి అక్కడి నుంచి మాయమైపోతాడు. ఇక భక్తులకు దేవుడిపై నమ్మకం ఇంకా ఎక్కువైంది. దేవుడు లేనిది మనం ఎక్కడా చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని